ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైవవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ప్రేక్షక మహాశయులకి నమస్కారం. ఒక ధర్మ సందేహం గురించి ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకి సమాధానం. వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో చాలా ఉత్సాహంగా జరుపుకుంటుంటారు. శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని మరియు మంగళగౌరి వ్రతాలు కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఆల్రెడీ మనకి ఒక మంగళగౌరి వ్రతం అయిపోయింది. రెండవది మనకి ఈ రోజున వరలక్ష్మి వ్రతం కూడా కొంతమంది చేసుకుంటున్నారు. ఎందుకంటే శ్రావణ మాసం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కొంతమంది ఆడకూతుళ్ళకి ఆటంకాలు కూడా వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా మొదటి వారంలోనే పూర్తి చేసుకునేటువంటి సంకల్పంలో ఉన్నారు వాళ్ళు. కొంతమంది మూడో వారం నాలుగో వారం కూడా చేసుకునేటువంటి సదవకాశాన్ని వినియోగించుకోబోతున్నారు. ఇప్పుడు ధర్మ సందేహం ఒక సోదరికి కలిగినటువంటి ధర్మ సందేహం. గురుగారు, మా యొక్క తోటి కోడలికి మంగళగౌరి వ్రతం రోజున ఒక అకస్మాత్తుగా ఇబ్బంది వచ్చిందండి. తనకి రావాల్సినటువంటి అంటూ అంటే పీరియడ్స్ అనేది కూడా మరి ఆ రోజు ఆమెకి వన్ వీక్ తర్వాత వచ్చేటువంటి పీరియడ్స్ అకస్మాత్తుగా తొందరగా వచ్చింది. మంగళగౌరి వ్రతంలో పూజ మధ్యలో అది జరిగిందండి. రజోబిందు దర్శనం కనబడింది. మరి దానివల్ల ప్రమాదం ఉంటుందా అని అడిగారు. మరి తదుపరి వ్రతాన్ని కంటిన్యూ చేయాలని అడిగారు. తప్పండి. రజోబిందు దర్శనం అంటే పీరియడ్స్ అయితే ఎప్పుడైతే మీకు వచ్చినట్టు తెలిసిందో వెంటనే అక్కడి నుంచి వదిలేసి మీరు ఆ యొక్క ఇంటిని వదిలి వేరే ఇంటి వెళ్ళంటే, తోటి కూడా అంటే ఇద్దరు వ్రతం చేసుకుంటారుగా. కాబట్టి ఏ వ్యక్తికైతే బయట ఉన్నప్పుడు తన యొక్క ఇబ్బంది అని తెలిసిందో తను మళ్ళీ ఆ ఇంట్లోకి అంటే పూజ జరుగుతున్నటువంటి ఇంట్లోకి రాకుండా స్నేహితురాల ఇంటికో లేదా పిన్ని బాబాయ్ ఇంటికో పిన్ని వాళ్ళ ఇంటికో అక్కడ వెళ్ళి కాసేపు విశ్రమించి పూజ తర్వాత మరి ఇంటికి వచ్చే ప్రయత్నం చేయాలి. మరి ఈ పూజ మధ్యలో కనుక మధ్యలో కనుక మాకు ఇబ్బంది వచ్చింది కదా, మరి మధ్యలో దోషం వస్తే మాకు ఎటువంటి ప్రమాదం ఉంటుందా, అరిష్టం కలుగుతుందా? లేదండి. అమ్మవారు మీకేమి అరిష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. మీకు తెలియకుండానే జరుగుతుంది, అది ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు. కాబట్టి మీకు అరిష్టము కానీ నష్టము కానీ ధననష్టం కానీ లాంటివి జరిగే అవకాశం లేదు. అలా అమ్మవారు ఎప్పుడు కూడా ఆలోచించదు, అటువంటి నష్టం లేదు. కానీ వారం ముందుగా వచ్చిందంటే తప్పకుండా సిమ్టమ్స్ తెలుస్తుంటాయి స్త్రీమూర్తులకి. బట్ ఆ సిమ్టమ్స్ని మీరు జాగ్రత్తగా కనిపెట్టుకుంటే మంచిది. బట్ ఏదేమైనా అతిగా వర్షాకాలం, ఈ శ్రావణ మాసంలో వర్షాకాలం అసలుకే ఎక్కువగా తలంటుగా స్నానాలు చేయడం వల్ల కూడా అటువంటి పీరియడ్స్ అంటే సైకిల్ అనేది మారిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అలా రోజు సోమవారం తలంటు పోసుకోవాలి, మళ్ళీ తర్వాత మంగళగౌరి వ్రతానికి వరలక్ష్మి వ్రతానికి ఇలా తలంటు పోసుకుంటూనే ఉండకండి. ఆ మధ్య మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి నాగుల చవితి గురించి మేము అన్ని చెప్పే ఉన్నాం. అది కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి, కానీ అందరూ సోషల్ మీడియాలో నాగుల చవితి అనేదానికి నేను కూడా చెప్పాల్సి వచ్చింది. నాగుల చవితి కాదు, యాక్చువల్గా అదే గరుడ పంచమి ఉత్సవం ఎక్కువ చేసుకోవాలి. సరే, జరిగిపోయినటువంటి నాగుల చవితి పండుగ మనకి అనుకూలతని ఆనందాన్ని కలిగించింది. అలాగే మనకి ఇప్పుడు ఈ రకమైనటువంటి ఆడపిల్లకు వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల ఏమైనా అనర్థం జరుగుతుందంటే అనర్థం జరగదు.
ఎటువంటి దోషాలు కానీ, ఇతరత్ర సర్పదోషాలు కానీ, మనకేమైనా అయ్యో అమ్మవారి మీద ఆగ్రహం పొంది మనకి ధన నష్టం కానీ సంతానం లేకుండా చేస్తుందా అనేటువంటి ప్రశ్న అడిగారు. లేదండి, నూతన వధూవరులకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీరు ఏమీ దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు, సంతోషంగా ఉండండి. మరొచ్చే వారం తప్పకుండా మళ్ళీ అమ్మవారి పునః కలశం చేసుకొని, అంటే మళ్ళీ ప్రతిష్టాపన చేసుకొని అమ్మవారి వ్రతాన్ని చేసుకోండి. మంగళగౌరి వ్రతమైనా సరే, వరలక్ష్మి వ్రతమైనా సరే తప్పకుండా ఇటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు అక్కడి నుంచి వదిలేసి మీరు వేరే ప్రాంతానికంటే వేరే ఇంటికి వెళ్ళాలి. తర్వాత వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము మీరు తప్పకుండా చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అనవసరంగా ఆందోళన పడకూడదు. నిరంతరం అమ్మవారి ధ్యానం మీకు శుభాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సత్సంతాన ప్రాప్తిని, ధన కనక వస్తువాహన ప్రాప్తిని కలిగిస్తుంది. ఇందులో సందేహం లేదు. శుభమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.